వాళ్ళు వెళ్ళిపోయిన అరగంటకి జయంతి మొహంలో వాళ్ళ ప్రసంగం తాలూకు ఆహ్లాదం ఇంకా చెరిగిపోకముందే శేఖరం గదిలోకి వచ్చాడు. జయంతికిది చాలా ఇబ్బందిగా ఉంది. ఇది అతని పడగ్గది. అతని బట్టలు, డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ ఈ గదిలోనే ఉన్నాయి. మందు వేసుకున్నావా? వస్తూనే పలకరిస్తూ అడిగాడు. వేసుకోలేదు. గోడకున్న గడియారం వైపు చూస్తూ అంది. ఎందుకని? డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర వెళ్ళి దాని ముందు నిలబడి తలదివ్వుకుంటూ అన్నాడు. అతన్ని చూస్తుంటే అప్పుడే షవర్ బాత్ తీసుకున్నాడని తడి జుట్టు చెబుతుంది. మర్చిపోయాను, బామ్మ గుర్తు చేయలేదు. మాటల్లో పడిపోయాను అని చెప్పకూడదు. మందు కూడా మర్చిపోయేంత బాగా అయిందా కాలక్షేపం? జయంతి గతుక్కుమంది. అయితే శివరాం వాళ్ళని శేఖరం చూశాడన్నమాట. ఆ మాట్లాడే తీరు, ఆ కంఠం ప్రకాశం వచ్చాడన్న కోపానికి నిదర్శనాలు కాబోలు. శేఖరం వెళ్ళి మందు తెచ్చి ఇచ్చాడు. జయంతి వేసుకుంది. అతని దృష్టి మంచం మీద ఉన్న పూలగుత్తి మీద పడింది. శివరాం తెచ్చాడు. అతని దృష్టిని గమనించి పూలగుత్తి చేతిలోకి తీసుకుంటూ అంది. పనిపిల్లల దగ్గర, వయోవృద్ధుల దగ్గరికి, రోగిష్టి వాళ్ళ దగ్గరికి ఊరికే ఉత్త చేతులతో వెళ్ళకూడదట కదా! ఓహో! శివరాం చెప్పాడా అది? అతని చూపులు జయంతికి తృప్తిగా అనిపించలేదు. అందుకే మౌనం వహించింది. శేఖరం వెళ్ళిపోయాడు. జయంతికి అతని ప్రవర్తన, మాటలు చాలా కొత్తగా కనిపిస్తున్నాయి. ముందీ గదిలోంచి తను మారాలి. తర్వాత సాధ్యమైనంత త్వరలో ఇంటికి వెళ్ళిపోవాలి. అయినా తనని ఇంట్లో తెచ్చి అట్టిపెట్టు వలన మంచి చెడులు స్వయంగా చూడటానికి శేఖరానికి ఎంత ధైర్యం? రేఖారాణి, మిస్సెస్ కరుణాకరం వీళ్ళంతా ఏమైపోయారు? వాళ్ళ సంగతి గుర్తుకు రానే రానే. శేఖరం పట్ల కృతజ్ఞతాపూర్వకంగా ఏర్పడుతున్న ఊహలన్నీ చెల్లాచెదురైపోయినాయి. ఆ రోజు తను చూసిన ఆ దృశ్యాన్ని నలుగురిలో పెట్టానేమో అనే భయంతో శేఖరం మంచి చేసుకోవాలని ప్రయత్నంలో ఇదంతా చేయటం లేదు కదా? ఏమో ఎలా తెలుస్తుంది? దీనికి తోడు పిచ్చి బామ్మ ఒకత్తి. బామ్మని మోసం చేయటం ఎంత తేలిక? ఛీ! శివరాం వాళ్ళతో మాట్లాడినప్పుడు కలిగిన హాయి అంతా ఆవిరి అంతమైంది. ఇందులో ఏదో తప్పకుండా ఉండి ఉంటుంది. లేకపోతే రేఖారాణి లాంటి వాళ్ళు రెండు కళ్ళు పెట్టుకుని చూస్తూ ఊరుకుంటారా? ఇదంతా తప్పకుండా వాళ్ళకి తెలిసే ఉంటుంది. శేఖరం ఇక వాళ్ళతో ఆలోచించి ఇది చేస్తున్నాడేమో. శివరాం ఇచ్చిన పూలగుత్త రెండు చేతులతో పట్టుకుని దానివైపే చూస్తున్న జయంతి ఆలోచిస్తూ అలాగే నిద్రపోయింది. చాలాసేపైన తర్వాత ఎప్పటికో మంచి నిద్రలో ఉండగా ఎవరో బలవంతాన కదపటంతో మెలకువ వచ్చింది. లే, మందు వేసుకో, పడుకో శేఖరం పిలుస్తున్నాడు. వద్దు, నిద్ర వస్తుంది మత్తుగా అంది జయంతి. ఒక్క క్షణం, అదుగో మళ్ళీ కళ్ళు మూస్తున్నావ్. శేఖరం మంచం మీద కూర్చుని జయంతిని లేవతీసి బలవంతంగా మందు మింగించాడు. చేదు మాత్ర నాలుకకు తెలియటంతో పూర్తిగా మెలకువ వచ్చింది. జయంతితో నీళ్లు త్రాగించిన శేఖరం గ్లాసు ప్రక్కన పెట్టేసి జయంతి వైపు చూస్తూ మెలకువ వచ్చిందా అన్నాడు. ఆ! అయితే విను. నీక్కావాలంటే హైదరాబాదులో ఉన్న పూలన్నీ తెప్పించి ఈ గదంతా అలంకరించేలా చేస్తాను. నీ ప్రక్కను కూడా నింపుతాను. కానీ నువ్వలా ఈ వెధవ పూలగుత్తి గట్టిగా పట్టుకుని అదే ప్రాణంలా దాన్ని పట్టుకునే నిద్రపోవటం నేను సహించలేను. నీకు పూలు ఇష్టమైతే నాకెందుకు చెప్పవ్? అంటూ జయంతి చేతిలో పూలగుత్తిని లాగి గదిలో మూలకు విసిరేశాడు. జయంతి రెప్పవాల్చకుండా అతనివైపే చూడసాగింది. నేను చెప్పింది వినిపించిందా? దీన్ని నువ్వు ఈర్ష్య అనుకో, ఇంకేమైనా అనుకో అంటూ వెనక్కు వాల్చి పడుకోబెట్టాడు. అతని మొహంలో కనిపించిన భావం అర్థం కాకపోయినా అతనన్న చివరి మాటకి జయంతి మనసు ఎక్కడో ఆనందంతో తళుక్కుమంది. ఆప్యాయతతో కూడిన అధికారంలో అంత మధురిమ ఉంటుంది కాబోలు. జయంతి కళ్ళు తెరిచి చూస్తుండగానే అతను లైట్ తీసేశాడు. బామ్మేది? చీకట్లో చూస్తూనే ప్రశ్నించింది. అర్ధరాత్రి వేళ తనను లేపి మందు ఇచ్చే అవసరం అతనికెందుకు కలగాలి? బామ్మకు బొత్తిగా మతిపోయింది. పడుకుంది, నిద్రలో ఉంది. చీకట్లోంచి వస్తున్న స్వరం జయంతి చెవులకు చాలా ఇంపుగా వినిపించింది. తర్వాత అతనేం మాట్లాడలేదు. జయంతికి చాలాసేపు వరకు నిద్ర పట్టలేదు. మర్నాడు అతను బట్టలు వేసుకుని బయటికి వెళ్ళిపోతూ జయంతి ఉన్న గదిలోకి వచ్చి బీరువా తెరిచి ఏవో కాగితాలు తీసుకుంటుండగా మేము ఇంటికి వెడతాం అంది. రాత్రి నిద్ర పట్టనప్పుడు చాలాసేపు ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చింది. ఏ ఇంటికి? అన్నాడతను కొంచెం కూడా ఆ మాట మీద కుతూహలం లేనట్టు. జయంతికి సమాధానం చెప్పలేదు. పెదవి కొరుక్కుంది. అతను కాగితాలు చూస్తూ నిలబడ్డాడు.
చాలా సేపైన తర్వాత మా ఇంటికి వెడతాం, జ్వరం తగ్గిపోయిందిగా అంది. అది చెప్పాల్సింది నువ్వు కాదు, డాక్టర్. అయినా నీ ఇష్టం మీద నిన్నడిగి నేను ఇక్కడికి తీసుకురాలేదు. నువ్వు అడగ్గానే పంపటానికి. అనవసరమైన ఆలోచనలతో తలనొప్పి తెచ్చుకోవాలనుకుంటే అందుకు నాకేమీ అభ్యంతరం లేదు. వస్తాను, నాకు పనుంది. జయంతి వైపు చూడకుండానే బయటికెళ్ళిపోయాడు. రోషంతో, కోపంతో నరనరం మెలిదిరిగిపోయిన జయంతికి వెంటనే అక్కడి నుంచి ఆ క్షణంలో వెళ్ళిపోవాలనిపించింది. జయా, భోజనం ఇక్కడకు తీసుకురానా అంటూ బామ్మగారు లోపలికి వచ్చింది. బామ్మ, ఈ ఇంట్లో మనం ఇంకా ఎన్నాళ్ళుండాలి? అదేమిటే? బామ్మగారు ఆశించిన ప్రశ్నని ఎదుర్కోలేక ఆశ్చర్యపోతున్నట్లు మొహం పెట్టింది. నిజం చెప్పు బామ్మ, అతను నీకేం నూరిపోశాడు? అసలు నీ మనసులో ఉద్దేశమేమిటి? కోపమంతా కళ్ళల్లో ప్రతిఫలిస్తుండగా బిగ్గరగా అడిగింది. ఏమిటి నువ్వనేది? అతనంత సాయం చేస్తే అందుకని అసహ్యించుకుని వెళ్ళగొట్టే వరకు ఇక్కడే ఉండిపోదామా? అందరూ ఏమనుకుంటారు? అది అతనికి తెలియదంటావా? ఎందుకు తెలియదు? అదే నిన్నర్థం చేసుకోమంటున్నాను బామ్మ. నిజం, ఒక్క క్షణం కూడా నేను ఈ ఇంట్లో ఉండదలుచుకోలేదు. నువ్వు రాకపోతే ఉండు, నేను వెళ్ళిపోతాను.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.